అధ్యాయం ఒకటి శిరిడి సాయి అనుగ్రహ లీల గ్రంథకర్త జీవితం. బ్రహ్మం మాత్రమే ఉన్నాడు, రెండవది లేనేలేదు. ఆ బ్రహ్మమును నేనే అనే అనుభూతిని పొందిన తర్వాత ఈ అధ్యాయాన్ని వ్రాయడం అనేది నాకు వింతగా ఉంది. ఎందుకంటే నేను రమణానంద స్వామిని కాదు. రమణానంద స్వామి అనేవాడే అసలు లేడు. ఇది నిర్వికల్ప సమాధి అనుభూతి వలన నేను గ్రహించిన సత్యం. ఇక జీవితం, అన్వేషణ, గురువు అనుగ్రహం, అనుభూతి, గ్రంథ రచన ఇవన్నీ ఎవరికి సంబంధించినవి? వివాహమే కానివాడికి భార్య, పిల్లలు, బంధువులు, సంసారం, బాధ్యతలు ఇవన్నీ ఎక్కడ ఉన్నాయి? అద్వైతాన్ని అద్వైతంగా ఉండి ప్రకటించలేము. నిర్వికల్ప సమాధిలో ఉండి సమాధిని వర్ణించలేము. వర్ణించడం అనేది చేయాలంటే ద్వైత స్థాయికి వచ్చే వర్ణించాలి. ఎందుకంటే అద్వైతానుభూతిలో నేను లేను, నీవు లేవు, బోధ లేదు, ఉన్నది బ్రహ్మం మాత్రమే. నీవు గాఢనిద్రలో ఉండి గాఢనిద్రను వర్ణించగలవా? అది అసంభవం, అసాధ్యం. వర్ణించాలంటే నీవు మేల్కొన్న తర్వాతనే వర్ణించాలి. నీవు స్వప్నావస్థలో ఒక భయంకరమైన పామును ఆశ్చర్యంగా, భయంగా చూస్తున్నావు. ఆ విషయాన్ని నీవు కలను అనుభవిస్తున్నంతసేపు నీవు భయాన్ని, ఆశ్చర్యమును ఇతరులకు ప్రకటించగలవా? ప్రకటించాలంటే మేలుకొన్న స్థితికి వచ్చే ప్రకటించాలి. అదేవిధంగా బ్రహ్మంగా ఉండి నేను బ్రహ్మమును ప్రకటించలేను. బ్రహ్మమును ప్రకటించాలంటే రమణానంద స్వామి స్థాయికి వచ్చే ప్రకటించాలి. దుర్లభమైన నిర్వికల్ప సమాధి అనుభూతిని పరమగురువులు షిరిడీ సాయినాథులు తమ అపార యోగ శక్తితో, కృపతో నాకు సులభంగా కలిగించారు. సాయి పరిచయం, సాయి ఆరాధన, పూజ, జపం చేయకుండానే అకస్మాత్తుగా నాకు సగుణ సాక్షాత్కారాన్ని బాబా ప్రసాదించారు. ఈ మహాభాగ్యాన్ని ప్రసాదించిన పద్నాలుగు నెలలకే దుర్లభమైన ఆత్మదర్శనమును అంటే స్వస్వరూప దర్శనమును ప్రసాదించారు. బాబావారి అనుగ్రహలీల చెప్పే ముందు ఇంతటి సర్వసమర్థుడైన గురువు నాకు లభించడానికి కనకదుర్గమ్మ, మంత్రాలయ రాఘవేంద్ర స్వామి, వెంకటేశ్వర స్వామి, శ్రీరాముల అనుగ్రహం, ఓం నమఃశివాయ మంత్ర ప్రభావం ఉన్నాయి. వీరి గురించి చెప్పకపోతే నేను కృతజ్ఞత లేని వాడనవుతాను. అందుకని ముందు వీరి ప్రభావం మీకు తెలియజేస్తాను. అంతేకాకుండా దీనిని శ్రద్ధగా చదివితే మీకు దైవ రహస్యాలు, ధర్మ సూక్ష్మాలు దొరుకుతాయి.